ఏదో చాలా కిరాయిలు ఉన్నలాగా రోజు ఉదయాన్నే రావటం, అది కూడా మళ్ళీ క్యారేజ్ కట్టుకొని స్టాండ్కి రావడం ఏమన్నా తోల్దామని చెప్పేసి, కానీ మనకి ఏ లోడు రావట్లేదు, ఏమీ లేదు. మనం లేటుగా లోడ్కి వెళ్ళి వచ్చి చాలా రోజులైంది. నిన్ననే ఒక అరటికాయ లోడ్కి అయితే వెళ్ళాను. ఆ వీడియో కూడా నేను చేయలేదు, ఎందుకంటే నాకున్న ఖాతాని అరటికాయలు ఒకటి వారానికి ఒక ట్రిప్ చెప్తారు వాళ్ళు. మనం వెళ్ళొస్తే మనకు ఒక రెండు వేలు అయితే మిగులుతాయి. మొత్తంగా అవే ఉన్నాయి, ఇంకా మనకి లోడ్స్ అయితే ఏమీ లేవు. అందుకని నేను వీడియోస్ కూడా ఏం చేయట్లేదు. అండ్ ప్రజెంట్ ఇప్పుడు కూడా నేను మా స్టాండ్గానే వచ్చాను, కానీ అక్కడ ఆ ఎండలు చూసి మా స్టాండ్ దగ్గర అయితే చెట్టు ఏమీ లేదు, అందుకని అక్కడ కూర్చోలేక ఇదిగోండి ఇలా మాకు ఇక్కడ మార్కెట్ యార్డ్ ఒకటి ఉంది, అక్కడ చెట్లు ఉంటాయి, శుభ్రంగా అక్కడికి వచ్చి పడుకునే వాళ్ళు పడుకోవచ్చు, కాసేపు రెస్ట్ తీసుకున్న రెస్ట్ తీసుకోవచ్చు. అందుకని ఇక్కడికి వచ్చాను. ఎండ అయితే బీభత్సంగా ఉంది, కిరాయిలు అయితే ఏమీ లేవు, బళ్ళు బాగా పెరిగిపోయినాయి. మెయిన్ ప్రాబ్లం వల్ల బళ్ళు పెరిగిపోయినాయి, ఎందుకంటే డౌన్ పేమెంట్ చాలా తక్కువగానే ఉంది. దానికి తోడు నిరుద్యోగం అన్నమాట, ఉద్యోగాలు ఎవరికి ఏమీ లేవు. అందుకని అందరూ మోటార్ ఫీల్డ్లోనే పడుతున్నారు. ఎక్కువ శాతం ఏంటంటే మోటార్ ఫీల్డ్ అందరినీ ఆహ్వానిస్తుంది అనమాట రమ్మని చెప్పేసి. కానీ దీనికి అలవాటైన వాళ్ళు దీన్ని వదిలిపెట్టలేరు. కానీ వచ్చిన తర్వాత దీంట్లో ఉన్న బాధలు అయితే తెలుస్తున్నాయి చాలామందికి. అండ్ చాలామంది నాకు కామెంట్స్ చేస్తున్నారు అండ్ ఫోన్ కూడా చేస్తున్నారు, ఏమైనా లోడ్స్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. లోడ్స్ ఉంటే నేనెందుకు ఖాళీగా ఉంటా బ్రో, నేను ఎటో ఒకటి తిరుగుతూనే ఉంటాను కదా. మెయిన్ ప్రాబ్లం అది, లోడింగ్ల గురించి చాలా చాలా ప్రాబ్లం అవుతుంది, మెయిన్గా ఈ చిన్న బళ్ళ గురించి. నేనేంటంటే టైమింగ్ లోడ్లు కానీ అలాంటి లోడ్లకి అయితే నేను వెళ్ళను, ఎందుకంటే టైమింగ్ లోడ్లు అనేది బండి పాడైపోద్ది, పైగా బండి స్పీడ్గా వెళ్ళాలన్నమాట, టయానికి పెట్టాలి. నేనైతే అంత రిస్క్ తీసుకోను, మనది ఏదైనా సరే ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా రావాలి, ఎందుకంటే రోడ్ జర్నీ అలా ఉంటుంది మనకి. అందుకని ఎప్పుడైనా సరే ఫ్రీగా ప్రశాంతంగా వెళ్ళి వచ్చే లోడ్సే నేను మాట్లాడుకుంటాను. టైమింగ్ లోడ్ అన్నారనుకోండి, బాబు ఇంకో బండి చూసుకోండి నేనైతే రాను అంటాను. సో దీని గురించి అంటారు ఏమన్నా నువ్వు తోలలేవా అంటే, మీరేమన్నా అనుకోండి నేను తోలలేను, మనమైతే జాయిగా వెళ్ళి జాయిగా వస్తుంది, ఎంత దూరమైనా వెళ్ళిపోతా, కానీ ప్రశాంతంగా ఉండాలి. దాదాపు టైంకే పెడతాను, కాకపోతే అటు ఇటు అవ్వచ్చు. ఈ టైమింగ్లో వాళ్ళు ఏంటంటే కొంతమంది ఆ కిరాయిలు ఇవ్వరు, మనల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటారు. అందుకని నేను టైమింగ్లో వాళ్ళకి వాటికైతే పెట్టను. అండ్ మా సైడు మార్కెట్లు కూడా అంటే కూరగాయల మార్కెట్లు ఉంటాయి కదా, ఆ లోళ్ళు కూడా ఏమీ అవ్వట్లేదు, పాపం వాళ్ళు కూడా ఖాళీగానే ఉన్నారు. అండ్ చాలామందికి ఈఎంఐలు కట్టడానికి కూడా మనకి ఏమీ రావట్లేదు అనమాట. నా బండికి అయితే ప్రస్తుతానికి ఈఎంఐలు ఏమీ లేవు, మొత్తం క్లియర్ చేసాను. ఆ బండి నా సొంతం అయిపోయింది. ఇంకా నేను ప్రశాంతంగానే ఉన్నా, అయినా ఇంట్లో కట్టుబడులు ఉన్నాయనుకోండి, ఆ కట్టుబడులు ఇవన్నీ కట్టుకోవాలి అంటే మనకి బండి తిరగాలి, కానీ బండి అయితే ఏం తిరగట్లేదు ప్రస్తుతానికి. ఇది అన్సీజన్ కాబట్టి అన్సీజన్ గట్టిగానే చూపిస్తుంది మాకైతే. మళ్ళీ మాకు సీజన్ ఎప్పుడంటే మాకు పత్తి సీజన్ రావాలి. పత్తి ఎప్పుడంటే నవంబర్లో వస్తుంది మాకు.
ఆ నవంబర్ టైంలోనే మళ్ళీ నా బండి అయితే తిరుగుతుంది. నాదనే కాదు, అందరి పరిస్థితి అలాగే ఉంది, పెద్దగా ఏం లేదు. నెలకు వచ్చి ఇరవై వేలు మేము సంపాదించే పాటికే బాగా ఇబ్బంది పడుతున్నాము. ఇంకా కొంతమంది కిస్తీలో ఇరవై వేలు ఉంటాయి ఈఎంఐలు, వాళ్ళైతే ఇంకా నరకమే, ఇంకా వేరే చెప్పలేము. ఈలో బండి ఏమైనా పని పెట్టింది అనుకోండి ఇంకా అయిపోయినట్టే. సో మెయిన్ ప్రాబ్లం అదే, కిరాయిలు ఏమి ఉండట్లేదు, అందుకని వ్లాగ్స్ అయితే నేను చేయట్లేదు. కొంతమంది ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు చేయట్లేదని. మెయిన్ రీజన్ వచ్చేసి అది, కిరాయిలు ఏమి ఉండట్లేదు. ఈ మధ్యలో నేను చిన్న చిన్న వాటికి వెళ్ళాను, అంటే ఒక ఇరవై కిలోమీటర్ల లోపు ఒకసారి ఒక ఎద్దునైతే ఎక్కించుకొచ్చాను. ఇంకోసారి మా ఊరు నుంచి ఒక ఐదు కిలోమీటర్ల మందు కట్టలు అయితే వేసుకెళ్ళాను. అండ్ ఇంకేం తోలా, అంతే. ఇవే ఈ లోకల్లో చిన్న చిన్నవే మనకు వచ్చాయి. ఐదు వందలు ఆరు వందలు వస్తే ఏం సరిపోతాయి మనకేం సాలవు కదా. అందుకని పెద్ద లోడ్లు ఏమైనా వస్తే ఖచ్చితంగా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇప్పటికే పది రోజులు ఏమో అయింది మన బండి సరిగ్గా లోడ్కి వెళ్ళక. సో మెయిన్ ప్రాబ్లం అయితే అదే. అరటికాయల లోడ్కి వెళ్ళాను, వీడియో ఎందుకు చేయలేదంటే ఎప్పుడు అదే రొటీన్ వీడియోలు అయితే నేను చేయలేను కదా, అంటే మీరు చూడరు అనుకోండి తర్వాత సంగతి, అందుకని అయితే ఆ వీడియోస్ చేయలేదు. ఓకేనా? మళ్ళీ ఏమన్నా మంచి లోడ్ ఏమన్నా తగిలితే మళ్ళీ వీడియోస్ చేసి మీ ముందుకు వస్తాను. ఓకేనా? అప్పుడు దాకా బ్యాడ్గా అయితే కామెంట్స్ పెట్టకమాకండి. ప్రస్తుతానికైతే మోటార్ ఫీల్డ్లో చాలా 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 కష్టంగా ఉంది. కొత్తగా బళ్ళు తీసుకున్న వాళ్ళ పరిస్థితి అయితే నరకం. ఎందుకంటే వాళ్ళకి ఇరవై మూడు వేల రూపాయలకి ఇస్తే వస్తుంది, అంటే ఈఎంఐ వస్తుంది. ఆ ఇరవై మూడు వేల రూపాయలు కట్టుకోవాలి అంటే అసలు యావరేజ్గా వాళ్ళు రోజుకి ఒక వెయ్యి రూపాయలన్నా తీసుకురావాలి. ఎందుకంటే ఏడు వేల రూపాయలు మనోడికన్నా రావాలి కదా కనీసం. ఆ వెయ్యి రూపాయలన్నా ఆయన రోజుకు తోలుకోగలిగితే కొంచెం ఏడు వేలు అతని ఖర్చులకు ఉంటాయి, మిగతా ఇరవై మూడు వేలు ఈఎంఐలో ఇవన్నీ ఉంటాయి. సో అది బళ్ళు కొనేవాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా చూసుకొనుక్కోండి. ఖచ్చితంగా ఈ లోడ్ మనకు ఉంటుంది అని మీకు నమ్మకం ఉంటేనే కొనుక్కోండి. వాడు చెప్తా అన్నాడు వీడు చెప్తా అన్నాడు అని చెప్పేసి వాళ్ళ మీద వీళ్ళ మీద వేసేసి బళ్ళు అయితే తీసుకురామాకండి. నేను అది అనుభవంతో చెప్తున్నాను, అర్థం చేసుకోండి.